అరే వద్దురా, అరే వద్దురా.
మనోడు అన్నా మస్తు బరువు ఉన్నాడా రే? అరే, ఏందన్నా ఇంత బరువు ఉన్నావు నువ్వు?
ఏ వచ్చినా కట్.
అన్నా మస్తు బరువు వేస్తున్నావు కావాలి.
ఎక్కువ ఎక్కువ.
అలా కేపనా చెయ్యాలి ఎందుక?
అరే అరే ఏం చేస్తుర్రు?
ఏ ఏ అయ్యా నేను మన ముంగడు ముంగడు.
అరే మీరు ఏం చేస్తారు? కేక్ కట్ చేయాలి ఆయన.
నువ్వు చేయాలి కదా, ఎట్లా చేసి?
అరే ఏం చేస్తుర్రు?
సెట్ ఊసిపోతుంది అన్నా నీది. అమ్మ బరువునా?
అరే వస్తా నేను, కావాల్సంటే నడు.
అమ్మ రానా?
వస్తా వస్తా వద్దు వస్తా.
ఇంత బరువునైనా? అరే ఇర్ఫాన్ రానా?
అరే డోర్ పెట్టండి రా.
Birthday to you.
Happy birthday.
Happy birthday to you.
दोनों मिलके करो. मम्मी डैडी की कट చేయి. మమ్మీ డాడీ
ఇద్దరు కలిసి కట్ చేయాలి.
ఇద్దరు కాదు, ఒకళ్ళు కట్ చేస్తారు.
అన్నా ఎందుకన్నా ఇది? అన్నా ఇంకా ఆయుష్ అన్న, ఆయుష్ అన్న, ఆగనా ఆగనా అంటే ఏందన్నా అక్క పట్టుకోదన్నా, పట్టుకోక అక్క,
అదా అదా
మమ్మీ ప్రేమ లేదా?
పట్టుకోక పట్టుకో.
మమ్మీ ప్రేమ లేదా?
మమ్మీ.
మమ్మీ ప్రేమ ఉంది.
కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
అరే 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 అరే. ప్రేమ అనేది మీరు మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకుంటే చాలు. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే అది ఒక పెయిన్ అనమాట. అండ్ చాలా మంది చెప్తారు ఎందుకు వేసుకున్నావు ఎందుకు వేసుకున్నావు అని చెప్పి చాలా మంది కూడా తిడతారు. ఎందుకంటే ఇంట్లో
నిజంగా ఇమ్రాన్ అన్న నిన్ను ఎంత పొగిడినా తక్కువే, నాపై అభిమానం ఉంటే మీ మనసులో పెట్టుకోండి అంతే చాలు అని చెప్పడం ఇమ్రాన్ అన్నకు అభిమానులంటే ఎంత జాగ్రత్త ఉందో తెలియజేస్తుంది. మీ ఇంట్లో వాళ్ళ టాటూ వేయించుకోవాల్సింది కదా అని సూచించడం ద్వారా ఆయన అభిమానులందరికీ కుటుంబ విలువలు ఎంత ముఖ్యమో గుర్తు చేశారు. ఇది ఆయనలోని పరిపక్వతను, బాధ్యతాయుతమైన వైఖరిని తెలియజేస్తుంది. ఇమ్రాన్ అన్న బర్త్డే రోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి అస్సలు ఇష్టపడని ఇమ్రాన్ అన్న ఈసారి కూడా అదే వైఖరిని కొనసాగించారు. అయినప్పటికీ ఆయన కొడుకు ఇర్ఫాన్ మాత్రం తన తండ్రిని కేక్ కోయమని పదే పదే ప్రేమగా బతిమిలాడడంతో ఇమ్రాన్ అన్న కొడుకు మాట కాదనలేక మొహమాటంగానే కేక్ కట్ చేశాడు. ఈ పుట్టినరోజు సందర్భంగా చోటు చేసుకున్న ఒక ముఖ్యమైన సంఘటన ఏమిటంటే, ఇమ్రాన్ అన్నపై ఉన్న అపారమైన అభిమానాన్ని చాటుకుంటూ ఒక ఫ్యాన్ ఏకంగా తన చేతిపై ఇమ్రాన్ అన్న టాటూను వేయించుకుని ఆయన దగ్గరికి వచ్చాడు. ఆ టాటూను చూసి ఇమ్రాన్ అన్న నిజంగానే ఆశ్చర్యానికి లోనయ్యారు. అభిమానిపై తన ప్రేమను చూపుతూ ఆ పని చేయడానికి గల కారణాన్ని ప్రశ్నించాడు. ఎందుకు వేయించుకున్నావు, అంత అవసరం లేదు కదా, మీ ఇంట్లో వాళ్ళది వేయించుకోవాల్సింది కదా అని సున్నితంగా మందలించారు. అభిమానం ఉంటే దాన్ని మనసులోనే పెట్టుకోవాలని, ఇలా శరీరంపై నొప్పితో కూడిన టాటూలు వేయించుకోవడం అవసరం లేదని, దయచేసి ఇలాంటి పనులు చేయకండి అని అక్కడున్న అభిమానులందరికీ మరియు తనని అభిమానించే వారందరికీ విజ్ఞప్తి చేశాడు. చివరికి పుట్టినరోజు సందడిని అంతగా ఇష్టపడని ఆయన ఆ రోజున ఇంట్లో ఉంటే అభిమానులు వస్తారనే ఉద్దేశంతో పుట్టినరోజు ఇంట్లో ఉండట్లేదు, ఎవరు మా ఇంటికి రాకండి అని అందరికీ తెలిపి తన కారులో వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ఇమ్రాన్ అన్నకున్న నిరాడంబరతను, అదే సమయంలో అభిమానులపై ఉన్న శ్రద్ధను తెలియజేస్తుంది. పూర్తి వీడియో పరేషాన్ ఇర్ఫాన్ ఛానల్లో ఉంది, చూడండి.